హాయ్ అండి. దేశాలలో ఎంతోమంది ఎన్నో దేశాల్లో ఎంతోమంది ఆర్మీ చీఫ్లు ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడాను ఎవ్వరు కూడాను వార్తల్లో కానీ వివాదాస్పదంగా కానీ అసలు నిలబడరు అనమాట. ఒక్క పాకిస్తాన్లోనే ఈ ఆర్మీ జనరల్స్ ఉంటారు. అసలు వీళ్ళ పోకడలు చూస్తుంటే నిజంగా ఎవరి కోసం పనిచేస్తున్నారో వాళ్ళు అర్థం కాదనమాట. ఎట్లాగో అంటే అసలు జనాల కోసం పనిచేస్తున్నారా, లేకపోతే వాళ్ళ కోసం పనిచేస్తున్నారా, లేకపోతే మిలిటరీ కోసం పనిచేస్తున్నారా, లేకపోతే టెర్రరిస్టుల కోసం పనిచేస్తున్నారా, అసలు వాళ్ళ టార్గెట్ ఏంటి, వాళ్ళ డెస్టినేషన్ ఏంటి అనేది మనకు అర్థం కాదనమాట. అసలు చాలా గందరగోళంగా ఉంటుందన్నమాట. పేరుకి డెమోక్రసీ డెమోక్రసీ అంటారు, కానీ మిలిటరీ పరిపాలన ఉంటుంది అక్కడ. మిలిటరీ వాళ్ళు ఉగ్రవాదులు కలిసి పరిపాలిస్తూ ఉంటారు అని అంటూ ఉంటారు. మరి అయితేనండి ఇప్పుడు సయ్యద్ అసీం మునీర్ అనే అతను కూడా చాలా వివాదాస్పదంగానే ఉన్నాడు. ఎంత వివాదాస్పదంగా ఉన్నాడంటే గతంలో ఉన్న ఎవరైతే జనరల్స్, ఆర్మీ జనరల్స్ ఉన్నారో వాళ్ళని గుర్తు తెస్తున్నాడు అనమాట. ఈయన మంచి కుటుంబంలో నుంచి వచ్చాడు. మంచి కుటుంబం అంటే ధనిక కుటుంబం, అది మంచి కుటుంబం చెడు కుటుంబం మనకు తెలీదు. కానీ ఏంటంటే డబ్బులు సంపాదించుకున్న కుటుంబం అనమాట అది. అయితే చదువు కూడాను మంచి చదువులు చదువుకున్నాడు, దేశ విదేశాల్లో చదువుకున్నాడు. మంచి చదువు చదువుకుని చాలా మంచిగా జనరల్గా విదేశాల్లో చదువుకున్న వాళ్ళండి, వాళ్ళకి ఒక బ్రాడ్ మైండ్ ఉంటుంది, ఒక మానవత్వం ఉంటుంది, ఒక రకమైన ఒక ప్రోగ్రెసివ్ థాట్స్ ఉంటాయి. కానీ ఏంటంటే ప్రోగ్రెసివ్ థాట్స్ అని ఈయన అన్నీ కూడాను వాళ్ళని రెచ్చగొట్టడానికి మాట్లాడుతూ ఉంటాడు. ఎదటి వాళ్ళ పక్కన నైబరింగ్ కంట్రీస్ని మాత్రం చాలా తూలనాడుతూ మాట్లాడతాడు. వాళ్ళని గడ్డిపోచ కంటే హీనంగా తీసేస్తూ మాట్లాడతాడు. అట్లాగే ఆయన దృష్టిలో ఏంటంటే ఇండియా అనేది ఒక ఎందుకు పనికి మాలినది, పైగా మా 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 బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు, మా పుట్టుక వేరు, మాకు అవి వేరు ఇవి వేరు, మాకు థాట్స్ వేరు, మాకు చాలా కూడా అసలు మేమంతా కూడా పైనుంచి వచ్చి దిగి వచ్చాం అన్నట్టు మాట్లాడతాడు. అయితేనండి ఇట్లాంటి వాడే ఒక అతను ఉండేవాడు. ఆయన గురించి చెప్పుకుందాం అనమాట. ఎందుకంటే వీళ్ళందరూ నరరూప రాక్షసులు అని ఎందుకంటారు అంటే ఇట్లాంటి వాళ్ళని చూసి అంటారేమో అనిపిస్తుంది అనమాట. అయితే జియా ఉల్ హక్ అనే ఆయన ఉండేవాడు. ఆయన ఏంటంటే ఇట్లాగే ప్రెసిడెంట్గా చేశాడు. ఈయన ప్రెసిడెంట్ కాదనుకోండి, ఆర్మీ జనరల్గా చేశాడు. తర్వాత చాలా విషయాలు చేశాడు అనమాట. ఆయన యాక్చువల్గా చెప్పాలంటే, ఆయన కథ చెప్పాలంటే జుల్ఫికర్ అలీ భుట్టో అనే ఆయన పొలిటీషియన్తో మొదలవుతుందనమాట. ఈ భుట్టో జుల్ఫికర్ అలీ భుట్టో అనే ఆయన 1967లో పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అనేది పెట్టాడండి. ఎందుకు పెట్టాడంటే అక్కడ సరిగా జనాలందరూ కూడాను పేదరికంలో మగ్గిపోతున్నారు. అతను కూడా చాలా మంచి మంచి కుటుంబం నుంచి, బాగా ధనిక కుటుంబం నుంచి వచ్చాడు భుట్టో కూడాను. అయితేనండి చాలా ప్రోగ్రెసివ్ భావాలు ఉన్న మనిషి.
భావాలు ఉండటమే కాదు, భావాలను కనిపించుకున్నాడు, వ్యక్తపరిచాడు. ఇంకొకటి ఏంటంటే అట్లాగే అలాగ ఇంప్లిమెంట్ కూడా చేయటానికి ప్రయత్నించాడు అనమాట. పీపుల్స్ పాకిస్తాన్ పీపీపీ అంటారండి. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అనేది 1967లో పెట్టాడు. ఇదేంటంటే అందరికీ కూడాను రోటీ కపడా మకాన్ అంటే ఏంటంటే భోజనము, ఇల్లు, బట్టలు ఈ మూడు కూడాను లభించాలి అనే ఉద్దేశంతో ఆయన పెట్టాడనమాట రోటీ కపడా మకాన్. ఆ సమయంలో భుట్టో ఏం చేశాడంటే 67లో పెట్టాడు. తనేంటే 1973లో ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యాడనమాట ఆ దేశానికి. అంతకుముందు 71 నుంచి 73 దాకానేమో ప్రెసిడెంట్గా చేశాడు భుట్టో, జుల్ఫికర్ అలీ భుట్టో. ఈయన ఎవరంటే బేనజీర్ భుట్టో వాళ్ళ భుట్టోకి తండ్రి అవుతాడనమాట. అయితే ఆ సమయంలో ఏం చేశాడంటే తను ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు జియా ఉల్ హక్ని ఆ దేశానికి ప్రెసిడెంట్గా చేశాడు. ఎందుకు చేశాడు అంటే ఈయన కూడా చాలా మంచి చదువు సంధ్యలు ఉన్నవాడు, సంస్కారం ఉన్నవాడు, చాలా ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నవాడు. కాబట్టి ఏంటంటే మనకి బాగా పనికొస్తాడు, మన దేశానికి పనికొస్తాడు, మన దేశానికి పనికొస్తాడు, మన ప్రజలకి పనికొస్తాడు. మనం ఏదైతే రోటీ కపడా మకాన్ అని ఒక రకమైన నినాదంతో వచ్చామో అది కూడా దానికి కూడాను బాగా పనికొస్తాడు అని పెట్టాడు. 77లో పెట్టి ఆయన 77లో ఆయన ఇచ్చేసాడు అనమాట. అయితేనండి ఆయన 73లో సరే 73లో ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. అదే సమయంలో ఈయన జియాఉల్ హక్ పెట్టిన ఆయన్ని ప్రెసిడెంట్గా చేశాడు. ప్రెసిడెంట్గా చేయకముందే 77, 1977 అంటే ఏంటంటే ఇంకా కొన్ని ఏళ్ళు సంవత్సరాలు పోయిన తర్వాత ఏం చేశాడంటే జియాఉల్ హక్కి ఒక రకమైన ఒక ఆలోచన వచ్చిందనమాట. ఎందుకు అసలు నేను ఎందుకు ఈయనకి వెన్నుపోటు పొడవకూడదు, ఈయన్నే నేను ఈయన పక్కకు తొలగించి నేనే ఆయన పదవి అంతా లాక్కోవచ్చు కదా అనే ఒక దుర్బుద్ధి పుట్టి 77లో ఏం చేశాడంటే తన పవర్స్ను ఉపయోగించి భుట్టో ప్రభుత్వాన్ని రద్దు చేసి ప్రెసిడెంట్ రూల్ పెట్టాడండి. ప్రెసిడెంట్ రూల్ పెట్టిన తర్వాత అతను అన్నాడనమాట. ఏం చేశాడంటే 90 రోజుల్లో నేను ఎలక్షన్ పెట్టేస్తాను, నేను డెమోక్రసీనే ఫాలో అవుతాను, తప్పకుండా మీరందరూ కూడాను బాధపడకండి. ఎందుకంటే ఈ భుట్టో అనే అతను మొహమ్మద్ అహ్మద్ ఖాన్ కసూరి అనే ఒక రాజకీయ ఒక పొలిటీషియన్ని, ఒక రాజకీయవేత్తని, రాజకీయవేత్త హత్యలో ఇతనికి భాగం ఉన్నది. ఈ భుట్టోకి, జుల్ఫికర్ అలీ భుట్టోకి ప్రధానమంత్రికి ఉన్నది కాబట్టి ఈయన అక్కడ ఉండటానికి, ప్రధానమంత్రి ప్లేస్లో ఉండటానికి అర్హుడు కాదు అన్నట్టుగాను ఆయన ఆ ప్రధానమంత్రిని తీసేసి అక్కడ ప్రెసిడెంట్ మార్షల్ లా పెట్టాడు. అయితేనండి అప్పుడు పొలిటికల్ చాలా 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 అందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఈ భుట్టోని ఇలా చేయటానికి ఈ ఉల్ హక్, జియా ఉల్ హక్ ఎంత తెంపరితనమా అని చెప్పి చాలా ఆశ్చర్యపోయారు. అయితే జియా ఉల్ హక్ మీద పెట్టిన తప్పుడు కేసులు అవన్నీ పెట్టించి అతన్ని రాజకీయ ఖైదీగా చేయటం ఎవ్వరికీ కూడా ఇష్టం లేదు అసలు. పైగా చాలామందికి ఆ దేశస్తులకి భుట్టో అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే ఆయన పాలసీస్ కావచ్చు, ఆయన సిద్ధాంతాలు కావచ్చు, అన్నీ కూడా జనాలకి చాలా చాలా చక్కగా మంచిగా జనాలతో మమేకం అయిపోతూ ఉండేవాడు. ఆయన విగ్రహం కూడా బాగుండేది, భుట్టో గారి విగ్రహం. అయితే ఇట్లాంటి ఈ ప్రాసెస్లో ఏం చేశాడు అంటే భుట్టోని అరెస్ట్ చేయించాడు. ఆ హత్య కేసులో ఆ పొలిటీషియన్ మొహమ్మద్ అహ్మద్ ఖాన్ కసూరి అనే చావులో భుట్టోకి పాత్ర ఉంది కాబట్టి అని చెప్పి అరెస్ట్ చేయించేశారు. చేయించిన తర్వాత ఆయన్ని ట్రయల్ కని అదని ఇదని చాలా రకాలుగాను ఈ చాలా రకాలైన బాధలు పెట్టాడనమాట. సో ఇట్లాగూ 2 సంవత్సరాలు జైల్లో మగ్గిపోయాడు పాపం ఈ భుట్టో. అయితేనండి తర్వాత ఏంటంటే చాలామంది అంతర్జాతీయంగా కూడా చాలా దేశాలు కూడా అభ్యర్థించాయి, ఇలా అట్లాంటివి చేయొద్దు, తప్పు, అట్లా చేయకూడదు, ఆయన్ని వదిలిపెట్టేసేసేయండి, ఆయన క్షమాభిక్ష పెట్టండి అన్నట్టుగా అయినా కానీ ఏమాత్రం కూడాను అతను లొంగలేదనమాట. చివరికి ఏం చేశాడంటే ఏప్రిల్ 4వ తారీఖు 1979లో ఆయన్ని భుట్టోని ఉరిదీయించేసేసాడు. అంటే ఏంటంటే ఉరిదీయించటం అంటే ఆయన ఎదురుగుండా ఉండి చేయించటం కాదు, ఆయన కనుసన్నల్లో ఉరి తీయటం జరిగింది. తల్లడిల్లిపోయింది భుట్టో ఫ్యామిలీ, తల్లడిల్లిపోయింది అసలు, అతని పార్టీ అంతా తల్లడిల్లిపోయింది, మొత్తం అసలు పాకిస్తాన్ అంతా, పాకిస్తాన్ ప్రజలు తల్లడిల్లిపోయారు అందరూ కూడాను. ఏంటి ఇట్లా ఏం జరుగుతున్నది, ఏం జరుగుతున్నది, ఇంత అమానుషంగా ఎందుకు జరుగుతున్నది, ఇంత రాక్షసత్వంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు ఈ జియా ఉల్ హక్ అని చెప్పి చాలా బాధపడిపోయారన్నమాట. అయితే అనూహ్యమైన పరిస్థితుల్లో ఏమైందంటే 1988 అంటే 79లో ఆయన్ని ఉరితీశారు భుట్టోని. అయితే ఆగస్టు 17, 1988 నాడు ఏం చేశారంటే జియా ఉల్ హక్ వెళ్తూ వెళ్తూ ఉన్న ఎయిర్ క్రాఫ్ట్ కింద పడిపోయింది అనమాట. కింద పడిపోయింది. అది ఎక్కడ కింద పడిపోయిందంటే ఇప్పుడు బహావల్పూర్ అంటున్నారు కదా, ఇక్కడ పీఓకే దగ్గర ఉంది, ఇక్కడ ఉంది ఆ స్థావరాలు, ఉగ్రవాదుల స్థావరాలు ఎక్కడైతే క్యాంపులను ఎక్కడ ధ్వంసం చేశారో అవి అనమాట. ఆ బహావల్పూర్లో అక్కడ కూలిపోయింది, కుప్ప కూలిపోయింది. కుప్ప కూలిపోతుంటేనే జియా ఉల్ హక్ అక్కడికక్కడే మరణించేశాడు. ఎట్లా మరణించాడంటే ముక్కలు ముక్కలైపోయింది, అతని శరీరం ముక్కలైపోయింది. కాక ఇంకోటి ఏంటంటే ఆయనతో పాటు ఎంతోమంది ముఖ్యమైన అధికారులు, గవర్నమెంట్ యంత్రాంగం చాలామంది, చాలా అధికారులు, చాలా పెద్ద హెడ్స్ ఆఫ్ the department చాలామంది ప్రయాణించారు అదే ఎయిర్ క్రాఫ్ట్లో. అందరూ కూడా చచ్చిపోయారన్నమాట. ఇది ఎందుకు చచ్చిపోయారు ఏంటి అనేది అర్థం కాలేదు ఎవరికి కూడాను. అయితేనండి ఈ ఇట్లాగ జరిగింది ఏంటండి, ఇదేదో సంఘటన జరిగింది, ఈ పరిస్థితులు పరిశీలిస్తే సహజంగా జరగలేదు, ఏదో దీని వెనకాల ఏదో పెద్ద శక్తి ఏదో ఉన్నది అని చాలామంది నమ్ముతూ ఉంటారు, ఇప్పటికి కూడా నమ్ముతూ ఉంటారు. ఎందుకు చెబుతున్నాం అంటే ఇప్పుడు పాములు నాడించేవాడు పాము కాటికి చచ్చిపోతాడు. అట్లాగే ఈ షడ్యంత్రంలో అంతే కుట్రలు చేసేవాడు కుట్రలతోనే కుట్రలు పన్ని కుట్రల్లోనే చచ్చిపోతూ ఉంటాడు, వీడి మీద వాడు, వాడి మీద వీడని. అట్లాగే జియావుల్ హక్కు ఒక రకమైన ఒక ఫెరోషియస్, ఒక నరహంతకుడు అంటే కూడాను ఒక పరిస్థితిలో అసలు జియావుల్ హక్ అంటే గజగజలాడిపోయేవాళ్ళు అనమాట చాలామంది పాకిస్తాన్ ప్రజలు. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ మంచివాళ్ళు కాదు, మంచివాళ్ళు అంటారు. నేను పాకిస్తాను అని ఏదో సపోర్ట్ చేయటం కాదు, కానీ ప్రతిదానికి కూడాను ఒక కులము, ఒక దేశము, ఒక మతము అట్లా అంటగట్టకూడదండి. పాకిస్తాన్ ప్రజలు కూడా మనతో పాటు ఉన్నవాళ్లే, మనతో పుట్టి పెరిగిన వాళ్ళే, మన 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 కుటుంబంలో ఉన్న వాళ్ళ లాంటి వాళ్ళే. కానీ ఏంటంటే వాళ్ళు కూడా శాంతి కాముకులు. 98, 95% మంది ప్రజలందరూ కూడాను శాంతి కోరుకుంటారు. చాలా ప్రేమ, చాలా చాలా ఇదిగా ఉంటారు వాళ్ళు ఎక్కడున్నా. చాలామంది ఇక్కడ ముస్లిమ్స్ కూడా చాలామంది నాకు తెలిసి చాలామంది హైదరాబాద్లో ముస్లిమ్స్ కూడా చాలా ప్రేమ, చాలా గౌరవం. అసలు వాళ్ళ ఎంత పొలైట్గా ఉంటారంటే వాళ్ళ చాలా వాళ్ళ అలవాట్లు, వాళ్ళు వాళ్ళు గెస్ట్లు వస్తే వాళ్ళు ఆ గెస్ట్లని ట్రీట్ చేసే విధానం ఎంత బాగుంటుందంటే అసలు చాలా గొప్పగా ఉంటుంది. అయితే ఈ పాకిస్తానీ వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడాను చాలా తప్పు పట్టారు, జియావుల్ హక్ చాలా ఘోరం చేశాడని. కానీ ఆయన చచ్చిపోవటంతో చాలామంది ఆనందించారు. తర్వాత సరే పొలిటికల్గా చాలా మూమెంట్స్ జరిగినాయి, యాక్టివిటీస్ చాలా జరిగింది. తర్వాత బేనజీర్ భుట్టో అంటే భుట్టో కుమార్తె అక్కడ ప్రైమ్ మినిస్టర్ అయింది. తర్వాత చాలా జరిగినాయి. మళ్ళీ ఎప్పుడో తర్వాత విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఏంటంటే ఇవాళ రోజు వరకును అసలు ఆ జియావుల్ హక్ అనే అతని ఎయిర్ క్రాఫ్ట్ ఎందుకు కింద పడిపోయింది, ఎందుకు, ఏంటి సాంకేతికమైన సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఏదన్నా ఒక రకమైన కుట్రతో సంబంధించిందా అనేది ఇవాళ కూడా ఇంతవరకు ఏది కూడాను ఎవరికి అర్థం కాలేదనమాట. కానీ ఇది ఏదో సహజంగా జరిగింది కాదు అనేది మాత్రం చాలా పరిశోధకులు పరిశీలించారన్నమాట. ఏవో శక్తులు ఇప్పటికీ ఉన్నాయి నమ్ముతారు, కానీ అసలు కారణం అసలు ఇంతవరకు ఎప్పటికీ తెలియలేదన్నమాట. ఎప్పుడు తెలుస్తుందని కూడా ఎందుకంటే చాలా కాలం అయిపోయింది కాబట్టి 1988లో చచ్చిపోయాడు కాబట్టి అతను ఇంకా తెలుస్తుంది పడుతుంది ఏం లేదు. కానీ కొన్ని ఇట్లాంటి రాజకీయానికి సంబంధించింది, రాజులకి సంబంధించింది, ఇట్లాంటి హత్యలు వెంటలు ఇట్లాంటివన్నీ కూడాను, చావులు ఇవన్నీ కూడాను ఒక రకంగా అనుమానాస్పదంగా కనుక ఉంటే కనుక, అనుమానాస్పదంగా ఉన్నప్పుడు ఏదన్నా పరిశోధిస్తే కనుక పరిశోధనల్లో కూడా ఏవి తెలియవండి. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఎంత చెండుకు దీన్ని పాకిస్తాన్ ప్రజల పట్ల ఒక రకమైన ఒక భయాందోళనలు, భయోత్పాతాలు కల్పించిన వాళ్ళల్లో ఒక ఈ జనరల్ జనరల్ జియా ఉల్ హక్ కూడా ఒక అతను అని చెప్పడానికి మీతో పంచుకుంటానికి ఈ వీడియో చేశాను. Hope you will like this video. ఇంకోటి ఏంటంటే, ఇదిగో ఇట్లాంటివి మంచి మంచి వీడియోలు మనం మాట్లాడుకుంటూ ఉన్నాము, మంచి మంచి విషయాలు మనం చక్కటి మాట్లాడుకున్నాం. చాలామంది నా వీడియోలు నాకు అది చేయండి, ఇది చేయండి, అట్లాంటి ఫలానాది చేయండి, ఇది అంట. తప్పకుండా తప్పకుండా చేస్తానండి నేను. ఇంకోటి, నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం మీ ఫోన్ నెంబర్ అక్కడ పెడితే మాత్రం definitely I will call you, I will contact you. Okay అండి, సీ you then అండి. బాయ్ బాయ్ అండి, లవ్ you all అండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.